రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో bjp, tdp అండ్ janasena పొత్తు ఏర్పాటు చేసుకున్నాయి. కాకపోతే tdp కి అండ్ bjp కి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి అని అంటున్నారు సార్. సో అంటే అభ్యర్థుల విషయంలో ఎవరిని పెట్టాలి అన్న ఒక కన్ఫ్యూజన్ ఏర్పడింది వీళ్ళ మధ్య. bjp వాళ్ళు కూడా కంప్లైంట్ చేశారు కేంద్ర నాయకత్వానికి అని అంటున్నారు. మరి నిజంగా గొడవలు ఉన్నాయా? మరి దీన్ని ఇటు వైసీపీ ఏ విధంగా క్యాష్ చేసుకునే ఛాన్స్ ఉంది?
tdp కి bjp కి మధ్య గొడవలు, అలకలు స్టార్ట్ అయినాయని చెప్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే bjp కి 10 సీట్లు, 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాలు ఇచ్చేట్టుగా ఒప్పందం జరిగింది.
అవును.
అయితే ఈ 10 ఎక్కడ ఇస్తారు? తెలుగుదేశం బలహీనంగా ఉన్న స్థానాలనే bjp కి ఇవ్వడానికి తెలుగుదేశం ట్రై చేస్తుంది. bjp ఏమో తాము బలంగా ఉన్న చోట లేదా తెలుగుదేశం బలంగా ఉన్న స్థానాల్ని bjp అడుగుతుంది.
ఓకే.
ఎందుకంటే మొత్తంగా bjp కి ఉన్న 1% ఓట్లు లేదా పెరిగిందనుకుంటారు, పెరిగితే 2% పెరిగి ఉండొచ్చు. ఆ 2% ఓటు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం janasena కూటమికి ఇస్తుంది కాబట్టి తమకి 10 సీట్లలో తెలుగుదేశం బాధ్యత తీసుకొని గెలిపించాలి. తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్న ఏరియాలు ఇస్తే తమ అభ్యర్థులు గెలుస్తారు. ముఖ్యంగా ఎంపీ సీట్ల విషయంలో bjp పట్టుబడుతుంది. అయితే chandrababu ముందు నుంచి కూడా ఆయన ఎప్పుడైనా ఏం ప్లాన్ చేస్తుంటాడంటే తన కూటమిలో ఉండే వాళ్ళకి ఇచ్చేటప్పుడు తనకి వీక్గా ఉన్న సీట్లే ఇస్తాడు. అంటే ఎలాగూ మనం గెలవము, వాళ్ళు గెలిస్తే ఫైన్, గెలవకపోయినా ఓకే అనుకునేవే ఇస్తాడనేది ఒకటి. రెండవది ఇంకొకటి ఏం చేస్తాడంటే తనకు అనుకూలమైన వాళ్ళనే ఆ పార్టీలోకి పంపించి వాళ్ళకి అక్కడ సీట్లు ఇప్పించి వాళ్ళకి గెలిస్తే వాళ్ళకే రేపు మంత్రి పదవులు ఇస్తే తన కంట్రోల్లో ఉంటారు అనేది కూడా chandrababu చేస్తాడు మామూలుగా. సో దీన్ని ఇప్పుడు bjp లోకల్ నాయకత్వం వ్యతిరేకిస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు కేంద్రానికి కూడా లేఖ రాశారని చెప్తున్నారు. ఇది మీరు కేంద్రం జోక్యం చేసుకొని ఈ నియోజకవర్గాల విషయంలో మనకి బలమైన నియోజకవర్గాల్ని అడగండి, మన క్యాండిడేట్లే bjp లో ముందు నుంచి ఉండి పనిచేస్తున్న వాళ్ళకే ఇవ్వండి. కొత్తగా వచ్చిన సీఎం రమేష్ కావచ్చు, సుజనా చౌదరి ఇలాంటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ అది తెలుగుదేశం ఖాతాలకి పోతుంది అనేది వాళ్ళు లెటర్ రాసినట్టుగా చెబుతున్నారు.
ఓకే.
మరి దీన్ని ఎలా పరిష్కరించుకుంటారని చూడాలి. ఇంకోవైపు జగన్ స్కెచ్ ఏంటి అసలు? మామూలుగానే ఒక దాని ఏమంటారు కాన్స్పిరసీ థియరీ బయటకు వచ్చింది ఏంటంటే అసలు జగనే ఈ పొత్తుని కుదర్చడంలో కీలక పాత్ర వహించాడు, మోడీ జగన్ కలిసే ప్లాన్ చేశారు, అందుకనే chandrababu లాస్ట్ మంత్ వెళ్ళి 7వ తేదీ లాస్ట్ మంత్ ఢిల్లీ వెళ్ళి నడ్డాని అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత జగన్ని వాళ్ళు పిలిపించి మాట్లాడారు. సో అక్కడ క్లియర్గా జగన్తో వాళ్ళు తమ స్ట్రాటజీని చర్చించారు. కాబట్టి జగన్ కూడా ఏం కోరుకున్నాడంటే, మీరు ఓడిపోయే ప్లేసుల్లోనే చేయండి, మీ క్యాండిడేట్లు ఓడిపోతే అక్కడ నా క్యాండిడేట్లు గెలుస్తారు అనేది, నేను గెలిచినాక మీకే ఇస్తాను అనేది చెప్పాడని అంటున్నారు. సో అది కొంతవరకు గ్రౌండ్లో చూస్తే నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే bjp ఆ 10 అసెంబ్లీ స్థానాల్లో గెలిచే పరిస్థితి కనబడలేదు. ఎందుకంటే bjp కి జనసేన తెలుగుదేశం ఓట్ల ట్రాన్స్ఫర్ జరుగుతుందా అన్నది కూడా అందరికీ డౌట్ వస్తుంది. మొన్న మోడీ మాట్లాడిన పద్ధతి కూడా, మోడీ ఈ జనసేన tdp ని bjp ని కలిసి గెలిపించండి, janasena tdp అన్న మాట వాడలేదు ఆయన. ఒకే ఒకసారి మాత్రం chandrababu pawan kalyan ఇద్దరు కలిసి ఇక్కడ మీ హక్కుల కోసం మీ వికాసం కోసం పనిచేస్తున్నారు అనేది చెప్పాడు తప్ప ఆయన వేరే ఏమీ మాట్లాడలేదు. ముఖ్యంగా chandrababu ని సీఎం చేయండి అనేది కూడా ఆయన మాట్లాడలేదు. సో ఈ కాంటెక్స్ట్లో జగన్కే ఉపయోగమా ఈ పొత్తు వల్ల అనేది కూడా ఒకటి వస్తుంది. అంటే పొత్తు ఎప్పుడైనా ఎందుకు పెట్టుకుంటారు? ఓట్లని చీల్చకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా పొత్తు పెట్టుకుంటారు. దీంట్లో మామూలుగా అర్థమెటిక్ కెమిస్ట్రీ అంటుంటారు. అంటే కెమిస్ట్రీ అంటే ఏంటంటే రెండు పార్టీల పై స్థాయిలో కలిస్తే కింది స్థాయిలో కూడా కేడర్ కలవాలి. సో ఇది chemistry work out. Chemistry important. Chemistry అయితేనే అర్థమెటిక్, అర్థమెటిక్ అంటే లెక్కలు, అంటే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయి అనేది. ఈ కెమిస్ట్రీ లేకుండా అర్థమెటిక్ ఉండదు. అంటే వీళ్ళిద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ వర్కౌట్ అయితే ఆటోమేటిక్గా లెక్కల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే bjp క్యాండిడేట్ నిలబడిన దగ్గర తెలుగుదేశం జనసేనలో ఆ క్యాండిడేట్ని సపోర్ట్ చేయాలి, వీళ్ళ ఓటు అంతా కూడా అటు ట్రాన్స్ఫర్ అవ్వాలి. తెలుగుదేశం జనసేన నిలబడిన చోట bjp ఓట్ల అన్నీ కూడా వీళ్ళ కూటమికి ఇద్దరికి రావాలి. అంటే జనసేన నిలబడిన చోట జనసేన క్యాండిడేట్లకి తెలుగుదేశం ఓట్లు వెళ్ళాలి, bjp ఓట్లు వెళ్ళాలి. తెలుగుదేశం నిలబడిన చోట జనసేన ఓట్లు వెళ్ళాలి, bjp ఓట్లు వెళ్ళాలి. ఈ కెమిస్ట్రీ జరగాలి. జరగాలంటే దీని పట్ల ఒక ఆమోదం అనేది కేడర్లో ఉండాలి. అంటే ఈ పొత్తు మనకు ఉపయోగం అన్న అభిప్రాయం కేడర్లో ఉండాలి. కానీ ఇక్కడ చూసుకున్నప్పుడు ఈ మూడు పార్టీల మధ్య ఈ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. అంటే చాలామంది చెప్పేది ఏంటంటే జనసేన ఓటు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది కానీ తెలుగుదేశం ఓటు జనసేన వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుందా అన్నది డౌట్ అనేది కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అట్లాగే bjp ఓటు తెలుగుదేశానికి జనసేనకి వెళ్ళొచ్చు కానీ తెలుగుదేశం జనసేన ఓట్లు bjp కి వెళ్ళేది కష్టం అని కూడా అంటున్నారు. అంటే chandrababu తనకు అనుకూలమైన వ్యక్తులు కానీ bjp లో వాళ్ళు టికెట్లు ఇస్తే chandrababu బాధ్యత తీసుకుంటాడు గెలిపించడానికి. లేదు bjp వాళ్ళే కంప్లీట్గా అక్కడ పెట్టినా, లేదు జగన్కి అనుకూలమైన వాళ్ళని bjp వాళ్ళు అక్కడ పెట్టినా అప్పుడు chandrababu వాళ్ళని ఓడించడానికి ట్రై చేస్తాడు.
ఓకే.
సో ఈ మొత్తం గందరగోళం పోవడానికి ఇంకొంత టైం అయితే పట్టచ్చు. ఇవన్నీ సర్దుకుంటాయని అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే కూటమిలో అన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా కామనే. ఈ ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ఎలాగూ 55 రోజుల టైం అయితే ఉంది. సో రెండోది ఏంటంటే chandrababu పొత్తులు అనేవి కొత్త కాదు, ఆయన అనేక పొత్తుల్ని చూసి వచ్చాడు 45 ఏళ్ల రాజకీయ అనుభవంలో. కాబట్టి ఇవన్నీ ఆయనకి సాధారణమే, వీటన్నిటిని డీల్ చేసుకుని ముందుకెళ్తాడు అంటున్నారు. కాకపోతే జగన్ కూడా ఈసారి ఏంటంటే గతం కంటే కూడా జగన్ కూడా బాగా రాజకీయాలు నేర్చుకొని తను ప్రత్యర్థుల్ని ఎలా ట్రాప్ చేయాలి, ఎక్కడెక్కడ ఎలా స్కెచ్లు వేయాలి అనేది బ్రహ్మాండంగా ఈసారి వేస్తున్నాడు అని చెప్తున్నారు. అందుకని తనకి మోడీ అండ కూడా ఉంది. ఎందుకంటే మొన్న కూడా చిలకలూరుపేట దగ్గర జరిగిన సభలో మోడీ జగన్ని ఎక్కడా టార్గెట్ చేయలేదు. ఒకే ఒక జగన్ సర్కార్లో మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అని చెప్పాడు తప్ప జగన్ మీద ఏ రకమైన నిర్దిష్టమైన విమర్శలు చేయలేదు. జగన్ అవినీతిపరుడు జగన్ అని చెప్పలేదు. ఎందుకంటే అంతకుముందు మనకి నడ్డా కాళహస్తిలో వచ్చినప్పుడు కానీ, ఇతను వైజాగ్ వచ్చినప్పుడు, మన అమిత్ షా వచ్చినప్పుడు కానీ దేశంలోనే అతిపెద్ద అవినీతిపరుడు జగన్ అని వాళ్ళు చెప్పారు. కానీ మోడీ ఎక్కడ దాన్ని చెప్పలేదు. జగన్ మీద మోడీ ఏ రకమైన చేయలేదు. అందువల్ల జగన్కి అనుకూలంగానే క్యాండిడేట్లను పెడతారా? అప్పుడేమవుతుందంటే 10 అసెంబ్లీ సీట్లు జగన్ అకౌంట్లో పడతాయి, 6 ఎంపీ సీట్లు కూడా జగన్ అకౌంట్లో పడే అవకాశం ఉంది. జగన్ కూడా ప్లాన్ ఏం చేస్తాడంటే అక్కడ బలమైన క్యాండిడేట్ని నిలబెట్టడానికి ప్లాన్ చేస్తున్నాడని చెప్తున్నారు. సో అలాంటి జరిగినప్పుడు జగన్కి లాభం జరుగుతుంది పొత్తు వల్ల అనేది చెప్తున్నారు. ఏదేమైనా దీంట్లో ఇంకొంత క్లారిటీ రావడానికి ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది. ఈ లోపల మరి వైసీపీ రోల్ ఏంటి, tdp bjp మధ్య గొడవల్ని వైసీపీ ఎలా ఉపయోగించుకోబోతుంది, tdp bjp కి మధ్య గొడవలు సాల్వ్ అవుతాయా, పెరుగుతాయా? ఎందుకంటే bjp లో 3 రకాల వర్గాలు ఉంటాయి. ఒక వర్గమేమో తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే వర్గం, విష్ణుకుమార్ రాజు కానీ పురంధేశ్వరి కానీ వీళ్ళందరూ తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటారు. ఇంకొక వర్గం విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు, సోమరాజు లాంటి వాళ్ళు వైసీపీకి అనుకూలంగా ఉండే బ్యాచ్. కొంతమంది ఏమో స్ట్రాంగ్ bjp వాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో bjp లో ఉంటూ bjp నాయకత్వంలో ఉంటూ వాళ్ళు bjp ని డెవలప్ చేయడానికి కృషి చేస్తున్న వాళ్ళు. ఈ మూడు వర్గాలలో గందరగోళం ఉంటుంది తెలుగుదేశంతో. ఇప్పుడు వైసీపీ వర్గం కానీ bjp వర్గం కానీ, bjp నాయకత్వం బాగా బలంగా ఉండే చోట అక్కడే వాళ్ళకే రావాలని కోరుకుంటున్నారు. వైసీపీ వాళ్ళేమో వైసీపీ క్యాండిడేట్లని, అంటే వైసీపీకి అనుకూలంగా ఉన్న bjp నాయకులను అక్కడ నిలబెట్టాలని వైసీపీ అనుకుంటుంది. తెలుగుదేశం వాళ్ళేమో తమకి తెలుగుదేశం నుంచి bjpలోకి వెళ్ళిన వరదాపురం సూరి కావచ్చు, జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి కావచ్చు, తర్వాత సీఎం రమేష్ కావచ్చు, ఆయన సుజనా చౌదరి కావచ్చు, వీళ్ళని నిలబెట్టాలని అనుకుంటున్నారు. మరి మొత్తం ఈ 4 పార్టీల 4 స్తంభాల ఆటలో ఏం జరుగుతుందనేది చూడాలి.